హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీ అందరికీ ఇక్కడ చేపలు తెలుసా? ఈ చేప చూసారా, నేను బతికే ఉన్నానని ఎలా చెప్తుందో మీ అందరికీ కూడా. ఈ చేపల పేర్లు ఏంటంటే చైనా గొరకలు లేదా చైనా చేపలు అని కూడా పిలుస్తారు. మా సైడ్ అయితే ఎక్కువగా చెరువుల్లో ఈ చేపలను అయితే పెంచుతారు. మా అంతర్వేది అంతా కూడా ఆక్వా బాగా ఎక్కువ ఉంటుంది. అది కూడా చేపలు రొయ్యలను ఎక్కువ పెంచుతారనమాట. పీతల వరకు అయితే ఎవరు వెళ్ళినట్టయితే నాకైతే తెలియదు. చేపలు రొయ్యలకైతే అసలు లోటే ఉండదనుకోండి. ప్రతి రకం చేప కూడా మా అంతర్వేదిలో అయితే భలే దొరికేస్తాయి మాకు. ఈ చేపల్ని చాలా ఇష్టంగా తింటారు అందరూ. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారు కానీ సాంబార్ కానీ ఆ కాంబినేషన్లో వీటిని వేసుకుని తింటే అదిరిపోతుంది అనుకోండి. మేమైతే ఈ చేపలను అయితే ఈరోజు స్పెషల్గా రప్పించుకున్నాం, ఎందుకంటే ఈ ప్రయోగం చేద్దాము అనేసి. మేమైతే ఈ చేపల్ని మొత్తం అన్ని మసాలాలు పట్టించిన తర్వాత అరిటాకులో పెట్టి నిప్పులపై పెట్టి వేడి చేసి తిందామని అనుకుంటున్నాం. టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ ఈ ప్రాసెస్ అయితే ఫస్ట్ టైమే చేస్తున్నాం. ఏ మాట కామాట నిజమే చెప్పుకోవాలి కదా, అందుకే మీకైతే విషయం చెప్తున్నాను. ముందుగా మా అమ్మ శుభ్రం చేసినటువంటి ఈ చేపల్ని తీసుకొని నేనైతే ఒక అరిటాకు మీద అందంగా డెకరేషన్ చేసేసాను. మా ఇంట్లో చేపలను ఎప్పుడు కూడా మా అమ్మే క్లీనింగ్ చేస్తుంది. మాకైతే క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేపలు అయితే అస్సలు రావు. ఇంకా కర్రీ అంటారా, చేపల కూర వండే అదృష్టం అయితే పెద్దవాళ్ళు ఉండగా పిల్లలకైతే ఎవ్వరికీ రాదు కదా ఏ ఇంట్లో కూడా. మా ఇంట్లో కూడా అంతే, మా అమ్మే వండేస్తుంది. కానీ మా అమ్మ బాగా వండుతుంది. మొత్తం పసుపు, ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసి చేపలకి బాగా పట్టించిన తర్వాత అరిటాకులకైతే వెళ్ళాం. అరిటాకులు కొయ్యాలన్నా లేదన్నా ఏదైనా పని చేయాలన్నా కూడా మా గ్యాంగ్లో ఉన్న వాళ్ళు యాక్టివ్ ఎవరంటే మిథున్. ఏ పనైనా భలే చేస్తాడు. వీడికి అసలు అలసట ఉండదు. ప్రతి పనిలో నేనున్నానని ఆ పనిలో వీడే కంప్లీట్ చేసి అయితే మాకు చూపిస్తాడు. చాలా మంచోడు వీడైతే. వీడైతే అరిటాకులు తెచ్చేసిన తర్వాత నేనైతే అరిటాకులు శుభ్రంగా కడిగేసి అందులో చేపలను పెట్టి కిరాణా షాప్లో పొట్లాలు కట్టినట్టయితే చేపలను అయితే అందులో పెట్టి పొట్లం అయితే కట్టేశాను. నిజంగా మేము 3 చేపలే తీసుకున్నాం. ఎందుకంటే మేము స్టార్టింగ్ ప్రాసెస్లో 4 మెంబర్సే ఉన్నాం. బట్ లాస్ట్కి వచ్చేసరికి అయితే 10 మెంబర్స్ అయిపోయారనమాట. ఇలా మొత్తం 3 చేపలని కూడా నేనైతే పొట్లం కట్టినట్టు కట్టేసిన తర్వాత దాన్ని మాకు ఆల్రెడీ ఒక ప్యాన్లా ఉంటుందన్నమాట, జల్లెళ్ళ. ఆ జల్లెడ మీద పెట్టి కింద నిప్పుల మంట పెట్టి బాగా కాల్చేద్దామని మేము అనుకుంటున్నాం. ఆ రకం కోసం ఇవైతే ఇలా తయారు చేసేసామన్నమాట. చేస్తున్నప్పుడు మా విరాజ్ గడు అల్లరైతే అసలు తట్టుకోలేకపోయాను. వాడు చాలా యాక్టివ్. వాడు నాకు చెప్తూ ఉంటాడు, హాయ్ ఫ్రెండ్స్, ఇది చేస్తున్నాం ఫ్రెండ్స్, ఇలా చెప్పక్క అలా చెప్పక్క అని చెప్తూ ఉంటాడు. నేను చెప్పనురా అంటే, లేదక్క నేను చెప్తాను, కావాలంటే నువ్వు నన్ను వీడియో తీ అని చెప్తూ ఉంటాడనమాట. వాడి మాటలైతే మాత్రం హైలైట్ అనుకోండి. వాడి ఏజ్ చిన్నదే, బట్ ఇంకా మాటలైతే సరిగ్గా అన్నీ తిరగవు. కాకపోతే అన్ని మాటలు మాట్లాడేస్తాడు. మేమైతే ఇలా పొట్లాలు కట్టేసి వెంటనే నిప్పుల మీద పెట్టి వేడి చేయడానికైతే వెళ్ళిపోయాం. ఇది మా పొయ్యి అనమాట. పొయ్యి మీద పెట్టి మేమైతే వేడి చేయడానికి రెడీ అయిపోయాం. చేపలు చేసేటప్పుడు అయితే ఇద్దరం ఉన్నాం. దీన్ని ప్రిపేర్ చేసే టయానికి అయితే నలుగురం అయ్యాం. లాస్ట్కి ఇవి కాల్చే టైంకి అయితే 10 మంది అయ్యాం దీని చుట్టూ చేరి. మేమందరం దీని చుట్టూ చేరైతే ఇవి ఎప్పుడు కాలుతాయని చూస్తుంటే మా విరాజ్ గడ్ అయితే హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ చేపలు కాలుస్తున్నాం ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు అనమాట. మేమైతే ఈ చేపల్ని ఇలా కాల్చేసి కాల్చేసుకున్న తర్వాత వీటినైతే బయటికి తీసాం. మామూలు టైంలో పొయ్యి మండమ్మ మండమ్మ అంటే మండదు, కానీ ఈరోజు మంట రాకే తల్లి అని చెప్పినా కూడా వినకుండా ఒక్క చెప్పున మండుతూనే ఉందన్నమాట. ఆ మంటను ఆపడానికి మేము పడ్డ కష్టాలు ఉన్నాయి, మామూలుగా అయితే లేవు. కానీ ఈ పొట్లం విప్పిన తర్వాత దీన్ని చూస్తుంటే భలే అనిపించింది అనుకోండి. అందరూ కూడా పీసులు కట్ చేసి తింటుంటే వాళ్ళ హ్యాపీనెస్ చూడాలి. మంచి టేస్టీ ఐటమ్ మీద టేస్ట్ చేసామనిపించింది. కొద్దిగా ఆనియన్స్ అక్కడక్కడ నిమ్మకాయ రసం పిండుకుని తింటుంటే టేస్ట్ ఉంది, మరి భలే ఉందనిపించింది. నాకైతే చేపల ఫ్రై అస్సలు ఇష్టం ఉండదు, పులుసుగా వండితేనే తింటానన్నమాట. నేనైతే అన్నంలో కలుపుకొని తింటుంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది అనిపించింది. మేమందరం చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని ఇలా అరిటాకులో పెట్టుకుని తింటుంటే ఆ ఫ్లేవర్ సూపర్గా ఉంది. వీళ్ళు మాత్రమే యూట్యూబ్లో కనిపించడానికి ధైర్యంగా ఉంటారు, అందుకే వీళ్ళు మాత్రమే నేను ఇక్కడ యాడ్ చేశాను. మిగిలిన వాళ్ళమందరం కూడా పిరుక్కోలమే యూట్యూబ్లో కనిపించడానికి, అందుకే మేము ఎవ్వరం కూడా కనిపించట్లేదు. చూసారా, నేనైతే ఇలా పెట్టుకుని తిన్నాను. ఎలా ఉంది?